మన మాజీ డిప్యూటీ సీఎం గారు మరియు మాజీ ఎమ్మెల్యే గారు చేసిన కూటమి ప్రభుత్వం పైన మరియు మా సోదరి స్థానిక శాసనసభ్యులపైన అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆ అనుచిత వ్యాఖ్యలు బేషరతుగా మీరు వెనక్కి తీసుకోండి. మీరు అభివృద్ధిలో భాగంగా చాలా మాట్లాడుతున్నారు. అమ్మా, మీరు ప్రతిపక్ష హోదాలో మాట్లాడుతున్నారా? సారీ సార్, మీరు ప్రతిపక్ష హోదా లేరు కాబట్టి మీరు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు. దాన్ని మీరు వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే మనం మాట్లాడుతూ మీరు కట్టే కోట, మీరుండే కోట ఇసుకతో కాదు, రాయితో కాదు, సిమెంట్తో కాదు, ప్రజలు హృదయాలతో, ప్రజల మనసుతో కట్టుకున్నని ఒక మాట చెప్పారు. ఆ మనస్సుతో కట్టుకునే మాట మీరు రాకమునుపు 2014లో మునుపు మాత్రం తప్ప మీరు వచ్చిన తర్వాత అంతా రాజరెడ్డి రాజ్యాంగం మరియు కోట రాజకీయం చేసే తప్ప గిరిజనులకు ఏ రోజు కూడా మేము ఉపయోగపడలేదు. నియోజకవర్గంలో అభివృద్ధి గురించి మాట్లాడుతూ ప్రభుత్వంలో మీరుండే 5 సంవత్సరాల మీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి శూన్యం. మీ 5 సంవత్సరాలు చేసిన అభివృద్ధి మేము ఒక్క సంవత్సరం చేసిన అభివృద్ధిలో సగం కూడా సాటి రాదు. అది మీరు గుర్తుంచుకోండి. అభివృద్ధిలో చాలా మాట్లాడుతూ మీరు గిరిజన యూనివర్సిటీ గురించి మాట్లాడుతున్నారు కదా, 5 ఏళ్ళు గడిచినా ఆ తాడు దబలం లేని పరిస్థితి అయిపోయింది ఈరోజు. మీరు గిరిజన యూనివర్సిటీ మాట్లాడుతారు, కానీ నేను ఆ పక్క భూములు స్వాధీనం చేసుకునే కొన్ని రాబందుల గురించి మాట్లాడుతున్నది మీరు మర్చిపోకూడదు. అదేవిధంగా మీ 10 ఏళ్ల ఎమ్మెల్యే పాలనలో మేరంగి నుంచి కనీసం ప్రధాన రహదారికైనా కానీ, మేరంగిలో డ్రైనేజీ కానీ, మీరు వెళ్ళే మార్గంలో కూడా మీరు రోడ్డు వేయించే పరిస్థితి లేరు. అది మీ అభివృద్ధి మాట్లాడుతున్నారు. మేము వచ్చి ఒకే ఒక సంవత్సరంలో, కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఒకే ఒక సంవత్సరంలో జగదీశ్వరి గారు, మా మేడం గారు జగదీశ్వరి గారు చొరవతో అభివృద్ధి అనేది నేరుగా ప్రధాన రోడ్డు మీద మీ మేరంగి కోటలో, మీ మేరంగి గ్రామాల్లో కూడా అభివృద్ధి చేసిన మీరు చూసుకోవాలి. అది ప్రజలందరికీ తెలుస్తూనే ఉంది. డిప్యూటీ సీఎం మీరుండే ఈ 5 ఏళ్లలో అసలు డిప్యూటీ సీఎంకి పదవికి మీరు అనర్హ కాదు, అనర్హులు అనేసి మీరే నిరూపించుకున్నారు. డిప్యూటీ సీఎం అంటే ఒక పవన్ కళ్యాణ్, అది డిప్యూటీ సీఎం గారు చేసిన పదవికి వన్నె తెచ్చారు. మీరు డిప్యూటీ సీఎంగా ఉండి ఈ గిరిజన ప్రాంతాలకు నాశనం చేశారు. కానీ డిప్యూటీ సీఎంగా ఈ రోజున మీరు ఒక ప్రజలకి గిరిజన ప్రాంతానికి న్యాయం చేశారా? మీరు ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించి మీ హృదయంగా ఆలోచించి మీరు చేసుకోండి. అభివృద్ధికి మాట్లాడే హక్కు మీకు ఎక్కడుంది? అదేవిధంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారి పైన మరి కూటమి ప్రభుత్వం పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, మీరు ముందుగా ప్రతిపక్షంగా మీరు హోదాలో ఉన్నట్టు మీరు హుందా రాజకీయం చేసుకుని తప్ప, ఏదో మీరు ఓటమి ఓడిపోయే పరిస్థితి, ఓడిన తర్వాత మీ మతి స్థిమితం లేని పరిస్థితి మాట్లాడుతూ ఇక్కడ అభివృద్ధి గురించి మాట్లాడకుండా మీరు చేసిన అభివృద్ధి శూన్యమని తెలిసి ఇక్కడ అభివృద్ధి గురించి మాట చెప్పలేక మీరు ఏదేదో కళ్ళబుల్లి చెప్పి ప్రజలకు మీరు ఈ మబ్బు పెడుతున్నారు. ఏ రోజు ఈ గిరిజన ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా ఆ మబ్బు మీరు చెప్పే మాట వినే పరిస్థితి లేరు. వాళ్ళు పూర్తిగా ఈ ప్రాంతంలో మా కాన్స్టిట్యున్సీ, మన కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి ఏదో చూస్తున్నారు కాబట్టి మీ కల్లబుల్లి మాటకు నమ్మే పరిస్థితి లేదు. అదేవిధంగా అభివృద్ధులు అంటే మేము చేసి కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది. ఏనుగుల సమస్య పరిష్కారం తీసుకొచ్చాం. అదే పూర్ణపల్లి ఆఫీస్ అంతా కూడా కొద్ది రోజుల్లో దానికి పరిష్కారం జరుగుతుంది. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ మా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చాం. మీరు ఏం చేశారమ్మా? ఎంతసేపు మీరు అభివృద్ధి కాదు కానీ మీ సంపాదన, మీ రాజకీయం తప్ప ఏ రోజు మీరు ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయలేదు. దయచేసి మీరు హుందా రాజకీయం చేసుకోండి. మా కూటమి ప్రభుత్వం పైన, మా ఎమ్మెల్యే గారి పైన, మా పవన్ కళ్యాణ్ పైన మీరు మాట్లాడుతున్నారు కదా, మీ ప్రభుత్వంలో ఎన్నో బెదిరింపు రాజకీయాలు చేశారు. మా జన సైనికులు బెదిరింపు రాజకీయం చేశారు. మేము బెదిరింపు రాజకీయం చేస్తే మీరు ఎక్కడ ఉంటారో ఆలోచించండి. అందుకే మీరు చేసిన ఆ బెదిరింపు రాజకీయాలు ఈరోజు మీ ప్రభుత్వానికి 151 నుంచి 11 దించారు ప్రజలు. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీలో 25,000 మెజార్టీ గెలిచిన మీరు 25,000 పాతాళానికి తొక్కింది ఈ ప్రజలే. అది గుర్తుపెట్టుకోండి. ప్రజలంటే, గిరిజనులంటే మీరు చిన్న చూపు చూడకండి. గిరిజన ప్రాంతాల్లో మీరు గిరిజన సర్టిఫికెట్లు తీసుకొని, మీరు ఏ కులమో నాకు తెలియదు కానీ గిరిజన సర్టిఫికెట్లు చేసుకొని ఈరోజు గిరిజనులు గిరిజనులను మీరు తొడగొడుతున్నారే, పోనీ మంచిదే. కానీ హుందా రాజకీయం చేయండి. ప్రతిపక్ష హోదా ఉంటే ప్రతిపక్ష హోదాలో ప్రవర్తించి తప్ప వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత రాజకీయాలు చేసి ఇక్కడ ఎటువంటి రాజకీయం చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజలు విశ్వసించలేరు. దీనికి ఇంకా మీరు ఎన్ని రాజకీయ కుతంత్రులు చేసినా ఏమీ చేయలేరు. రాబోయే ఎలక్షన్ కూటమి ప్రభుత్వం మీద ఇక్కడ జెండా ఎగరేస్తాం. మీరు ఇప్పటికే రాసుకోండి కావాలంటే. ఎట్టి పరిస్థితుల్లో మేమందరం ఐక్యతతో ఉంటాం. మీరు రాజకీయం చేస్తే హుందా రాజకీయం చేసుకుని తప్పే లేదు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా అనుకుంటే మీరు అయినా అనుకుంటే మీ ప్రతిపక్ష హోదా లేదనుకోండి, కనీసం బాధ్యత వహించండి. మీరు ఏదో నచ్చినట్టు నచ్చినట్టు మీరు ఏ రాజకీయాలు అభివృద్ధి చేసినట్టు ఏదో కల్లబుల్లి చెప్తే ఈ ప్రాంత ప్రజలు నమ్మరు, నమ్మరు, నమ్మరు. దీనికి పూర్తిగా మీరు మళ్ళీ ఇదే అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఈసారి జనసేన